సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో telangana లో ఉద్యోగులకు సంబంధించి బదిలీలు అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో ఆ బదిలీలు అయితే మనం చూద్దాం ఇప్పుడు ఏ ఏ బదిలీలు చేశారు ఏంటి అనేది. సో మీరు చూసుకున్నట్లయితే telangana లో ఉద్యోగులకు బదిలీలు అయితే చేయడం అయితే జరిగిందనమాట. 5గురు ఐపీఎస్ అధికారులు బదిలీలు అయితే అయ్యారు. ఈ మేరకు ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఏసీబీ డీజీగా పనిచేస్తున్న సివి ఆనంద్ను హైదరాబాద్ పోలీస్ కమిషనర్గా నియమించారు. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డీజీగా కొత్తకోట శ్రీనివాసరెడ్డి, అవినీతి నిరోధక శాఖ డీజీగా విజయ్ కుమార్, పోలీస్ పర్సనల్ అదనపు డీజీగా మహేష్ భగవత్కు అదనపు బాధ్యతలు అయితే అప్పగించారనమాట. పోలీస్ స్పోర్ట్స్ ఐజీగా ఎం రమేష్కు అదనపు బాధ్యతలు అయితే అప్పగించడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి అప్డేట్ అయితే ఇచ్చారు. సో ఈ విధంగా మనం చూసుకుంటే telangana లో ఉద్యోగులకు సంబంధించి బదిలీలు అయితే చేయడం జరిగిందనమాట. ఇవన్నీ కూడా చూసుకున్నట్లయితే ముఖ్యంగా రాబోయే ఇప్పుడు మనకి ఏదైతే వినాయక చవితి సంబంధించిన తర్వాత సెలబ్రేషన్స్ అయితే ఉంటాయి కదా, దాంట్లో భాగంగా కూడా కీలక వ్యక్తులను అయితే మార్చినట్టుగా తెలుస్తుంది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్నట్టు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.